ఒకప్పుడు ఈ భూమిపై బలిచక్రవర్తి అనే మహారాజు ఉండేవాడు. ఆయన అసుర వంశానికి చెందినవాడు. అయినా హృదయం మాత్రం సత్యం, దానం, కరుణతో నిండిపోయి ఉండేది. ఆయన తాత ప్రహ్లాదుడు మహావిష్ణువు భక్తుడే. ఆ భక్తి గుణం బలికి వారసత్వంగా వచ్చింది. బలి రాజ్యం అంతటా శాంతి, సంపద, సుఖ సమృద్ధులు ఉండేవి.
ప్రజలందరూ ఆయనను దేవతలా ఆరాధించేవారు. రాజ్యంలో ఎవరికీ కష్టాలు లేవు. ఎక్కడ చూసినా పంటల పండుగ, సంతోషం, సౌఖ్యం కనిపించేది. కానీ దేవలోకాన్ని గెలుచుకోవాలనే బలి సంకల్పించాడు. ఎందుకంటే ఆయనకు శక్తి, యుద్ధవీర్యం అప్రతిహతంగా ఉండేది. ఒక పెద్ద యాగం చేసుకొని తన తపస్సు, శౌర్యంతో దేవేంద్రుడి సింహాసనాన్ని ఇలా బలిచక్రవర్తి లోకాలను గెలుచుకుంటూ పోతే దేవతలు భయపడిపోయారు.
జయించాడు.
వారు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి,
ప్రభు, బలి యాగం వల్ల మా లోకాలన్నీ కోల్పోయాం. ఆయన దాతృత్వవంతుడు, సత్యానిష్ఠుడు. అయినా మాకేమీ మిగల్లేదు. మాకు రక్షణ కావాలి అని అర్జీ పెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు
మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే బలి సత్యవంతుడు, ఆయన్ను శాపించలేడు. చివరకు దేవతలందరూ కలిసి మహాలక్ష్మితో పాటు మహావిష్ణువు వద్దకి చేరుకున్నారు. ప్రభు, మీరు మాత్రమే మాకు రక్షకుడు. బలి భక్తిశీలుడు, దాతృత్వశీలుడు, కానీ దేవలోకాన్ని గెలిచాడు. మేము ఎక్కడికి పోవాలి? దయచేసి మాకు సహాయం చేయండి అని దేవతలు ప్రార్థించారు.
మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, బలిదానం, శక్తి చాలా గొప్పది. కానీ దానిలో గర్వం మిళితమై ఉంది. దానిని తగ్గించడానికి నేను ఒక కొత్త అవతారం తీసుకోవాలి అని అన్నాడు.
అలా మహావిష్ణువు వామన అవతారం స్వీకరించాడు. ఒక చిన్న వామన బ్రాహ్మణుడి బాలుడిలాగా మునుగు గృహంలో జన్మించాడు. తేజోవంతమైన ముఖం, కరుణతో నిండిన కళ్ళు, కానీ చిన్న దేహం.
ఆ చిన్న వామనుడు గురుకులంలో చదువుకొని తన కర్తవ్యాలను తెలుసుకున్నాడు. బలి చక్రవర్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అంతలో బలిచక్రవర్తి మరొకసారి ఒక
మహాయాగం ప్రారంభించాడు. యాగం విస్తారంగా జరిగింది. వందలాది మంది ఋషులు, యజ్ఞకారులు, సంగీతం, హోమధ్వని అంతా రాజ్యం నిండి ప్రతిధ్వనించింది. బలిచక్రవర్తి హృదయంలో సంతోషం నిండిపోయింది. ఈ యాగం వల్ల నా రాజ్యం ఎప్పటికీ సుభిక్షంగా ఉంటుంది. నేను ప్రజలకు ఎప్పటికీ సుఖ సంపదలను ఇస్తాను అని భావించాడు.
ఆ సమయంలో అక్కడికి వామనుడు అడుగుపెట్టాడు. చిన్న వామన బ్రాహ్మణి రూపంలో మహావిష్ణువు ప్రకాశిస్తూ ఆ యాగశాలలోకి నడిచి వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే అందరి దృష్టి ఆయన మీద పడింది. అతని రూపం చిన్నదైనా కాంతి అపారంగా ఉంది. వామనుడు నడుస్తూ వస్తే గాలే సుగంధమై మారింది. బలి చక్రవర్తి అతన్ని చూసి మంత్రముగ్ధుడయ్యాడు. వెంటనే
సింహాసనం నుండి లేచి నిలబడి చేతులు ముడిచి నమస్కరించాడు. ఓ బ్రాహ్మణ బాలక, నీవెవరు? నీ తేజస్సు అసాధారణంగా. నీవు ఏదైనా కోరుకుంటే అది నాకు సంతోషమే. నీ కోరిక ఏదైనా తీరుస్తాను అని బలి అన్నాడు.
వామనుడు చిరునవ్వు నవ్వి,
మహారాజా, నేను ఎక్కువేమీ కోరను. నాకు కేవలం 3 అడుగుల భూమి ఇవ్వండి, దాంతో సరిపోతుంది అని అన్నాడు. బలి ఆశ్చర్యపోయాడు. 3 అడుగుల భూమి అంతేనా? నువ్వు కోరుకుంటే పర్వతాలు, నదులు, రాజ్యాలు అన్నీ ఇస్తాను. కానీ అంత చిన్న కోరిక ఎందుకు అని అడిగాడు. వామనుడు శాంతంగా అన్నాడు, రాజా, నాకు కావాల్సింది అంతే, 3 అడుగులు
నాకిప్పిస్తే చాలు. బలి తన గర్వంతో అన్నాడు, సరే బ్రాహ్మణుడా, నీ కోరిక 3 అడుగులే కదా, అది తప్పక ఇస్తాను, నేను మాట ఇచ్చాను అన్నాడు. ఆ సమయంలో బలి యొక్క గురువు శుక్రాచార్యుడు అన్నాడు, రాజా, ఈ బాలుడు సాధారణుడు కాదు, ఇతను మహావిష్ణువు అవతారం, నిన్ను పరీక్షించడానికి వచ్చాడు.
ఈ 3 అడుగులు అడిగితే నీ లోకమంతా పోతుంది, జాగ్రత్త. బలి కొంచెం ఆలోచించాడు. కానీ వెంటనే అన్నాడు, గురుదేవా, మీరు చెప్పింది నిజమే కావచ్చు. కానీ నేను ఒక్కసారి మాట ఇచ్చాను, దానం చేస్తానని చెప్పి వెనక్కి తగ్గడం నా ధర్మం కాదు. ధర్మం కాపాడుకోవడమే నాకు ముఖ్యమైంది అని చెప్పి బలి వామనుడు ఆ భూమి వరం ఇచ్చాడు. అకస్మాత్తుగా వామనుడు
అద్భుతమైన మహారూపం దాల్చాడు. ఆ చిన్న బాలుడు ఒక్కసారిగా విశ్వరూపమై పెరిగిపోయాడు. ఒక కాలు భూమి మీద ఉంచి రెండో కాలు ఆకాశాన్ని తాకాడు. అంతా యోగశాలలో ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. దేవతలు సంతోషంగా కీర్తించారు. బలి నిశ్శబ్దంగా చూశాడు. వామనుడు అన్నాడు, రాజా, 2 అడుగులతోనే భూమి ఆకాశం నిండిపోయాయి.
ఇప్పుడు మూడో అడుగు వేయడానికి స్థలం ఎక్కడా? బలి నమస్కరించి అన్నాడు, ప్రభు, నా తల మీద మూడో అడుగు వేయండి, ఇదే నా అదృష్టం. విష్ణువు ఆనందంతో బలిని చూసి మూడో అడుగు ఆయన తల మీద కాలు ఉంచాడు. ఆ సమయంలో మహావిష్ణువు అతన్ని పాతాళానికి పంపించాడు. కానీ ఆయన దయతో అన్నాడు, రాజా, నీ నిజాయితీ,
నీ దాతృత్వం ఎప్పటికీ చిరస్మరణీయమవుతాయి. నీవు నా ప్రియ భక్తుడవు, అందుకే నేను నీతో ఎప్పుడూ ఉంటాను. పాతాళంలో నీ రాజ్యాన్ని నీకు ఇస్తాను, అక్కడ నీవు శాశ్వతంగా రాజ్యమేలాలి. బలి చిరునవ్వు నవ్వి నమస్కరించాడు. ప్రభు, ఇదే నాకు గర్వకారణం. మీరు నన్ను రక్షకుడిగా చూశారు, ప్రజలు నన్ను గుర్తుంచుకుంటారు అని అన్నాడు.
అప్పటి నుండి ప్రజలు బలి చక్రవర్తిని స్మరించుకుంటూ ఉంటారు. ఆయన సత్యం, దానం, భక్తి ఇవన్నీ మనుషులందరికీ ఆదర్శంగా నిలిచాయి.
మహావిష్ణువు కూడా తన భక్తుడికి గౌరవం కోసం ఓనం పండుగను ఏర్పాటు చేశాడు. ప్రతి సంవత్సరం ప్రజలు ఆ పండుగను జరుపుకుంటూ బలి మహిమల్ని స్మరించుకుంటారు.
బలి చక్రవర్తి రాజ్యం కోల్పోయినా ప్రజల హృదయాల్ని గెలిచారు. మహావిష్ణువు స్వయంగా ఆయనకు రక్షకుడిగా నిలిచాడు. ధనం, శక్తి శాశ్వతం కాదు, కానీ భక్తి, దానం,
నిజాయితీ మాత్రం ఎప్పటికీ నిలుస్తాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.